సంగం మండలం వెంగారెడ్డిపాలెం గ్రామంలోని కాలువకట్ట మీద ఉన్న గిరిజన కుటుంబాలకు వెన్నెలకంటి రాఘవయ్య మెమోరియల్ ఆంధ్ర రాష్ట్ర గిరిజన సేవా సంఘం ఆధ్వర్యంలో రియల్ ఎస్టేట్ వ్యాపారి వెంకటేశ్వర్లు ఆర్థిక సహాయంతో చీరలు, దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గిరిజన సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పొట్లూరి శ్రీనివాసులు, గ్రామ సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి పాల్గొని పదిహేడు గిరిజన కుటుంబాలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. చలికాలంలో గిరిజనులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని అందులో పండుగ వస్తున్న నేపథ్యంలో చీరలు, దుప్పట్లు పంపిణీ చేశామని గిరిజన సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పొట్లూరి శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో C H Prasad, D Saravana, Y Bujjaiah, Venkaiah Chowdary, Anjaiah తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లు గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. ఆయన ఇచ్చిన ఆర్థిక సహాయంతో ఈరోజు ఈ పదిహేడు కుటుంబాలకి ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి దుప్పట్లు ఇచ్చి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ముఖ్యంగా ఈ చలికాలంలో దుప్పట్లు ఇవ్వడము, యానాదుల విషయం మీకు తెలిసిందే, పండగ వస్తూ ఉంది. ఈ పండగ రోజుల్లో కనీసం ఒక చీర కట్టుకొని మేము కూడా మనుషులు అనిపించుకునే విధంగా వాళ్ళు ఉండాలని చెప్పిన ఆ ఆలోచనతోనే మేము వాళ్ళకి ఆ స్త్రీమూర్తులకు అందరికీ చీరలు ఇచ్చాము. ఈ సందర్భంగా ఈ ఆర్థిక సహాయం అందించినటువంటి వెంకటేశ్వర గారికి మేము గిరిజన సేవా సంఘం తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలుపు.